ఎంత గొప్ప సినిమా అయినా సరే మహా అయితే ఓ పదిసార్లు రీ రిలీజ్ చేస్తూ ఉంటారు. కానీ ఓం అనే సినిమాను మాత్రం ఏకంగా ఐదు వందల యాభై సార్లు రీ రిలీజ్ చేశారని మీకు తెలుసా? ఇప్పుడంటే థియేటర్లో రిలీజ్ అయిన రెండు మూడు నెలలకే సినిమాలు టీవీల్లోకి వచ్చేస్తున్నాయి. గతంలో అయితే ఏడాది తర్వాతే టీవీల్లో వచ్చేవి. కానీ ఓం అనే సినిమా మాత్రం ఏకంగా ఇరవై ఏళ్ల పాటు అసలు టీవీలోనే రాలేదని మీకు తెలుసా? సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలోనే డెబ్బై లక్షలు పెట్టి ఆ సినిమాను తీస్తే ఏకంగా పది కోట్ల రూపాయల వరకు లాభాన్ని తెచ్చిపెట్టింది ఆ సినిమా. ఆ సినిమాలో హీరో శివరాజ్ కుమార్ గారు అయితే ఆ సినిమాకు దర్శకత్వం వహించింది ఉపేంద్ర గారు. ఆ రోజుల్లోనే ఉపేంద్ర సినిమాలకు పిచ్చి ఫ్యాన్స్ ఉండేవారు. ఓ రకంగా ఆయన సినిమాలను చూసే ఆయనకు పిచ్చి పిచ్చిగా ఫ్యాన్స్ అయిపోయారు. ఈ మధ్యనే ui అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా ఎలా ఉంది, కథ ఏంటి, చూడొచ్చా లేదా అన్న ప్రశ్నలు అనవసరం. మీరు ఉపేంద్రకు అభిమాన? ఆయన ఐడియాలకు ఫిదా అవుతూ ఉంటారా? ఆయన నుంచి కొత్తదనాన్ని ఆశిస్తూ ఉంటారా? అయితే కళ్ళు మూసుకుని మరీ థియేటర్లోకి వెళ్ళండి. ఉపేంద్ర మార్కు ఐడియాలజీని ఎంజాయ్ చేయండి, అంతే. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే అసలు ఎవరి ఉపేంద్ర, సినిమాల్లోకి ఎలా వచ్చారు, ఆయన భార్య ఎవరు, ఆయన చుట్టూ ఏర్పడిన కాంట్రవర్సీలు ఏంటి, కాగితపు కవర్లను తయారు చేసే బాల కార్మికుడు స్థాయి నుంచి కోట్ల రూపాయలను కూడబెట్టే స్థాయికి, హీరోగా దర్శకుడిగా ఎదిగే స్థాయికి ఎలా చేరుకున్నాడు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సినిమా స్టార్స్ అంటే స్పెషలే, కొందరు మాత్రం మరీ స్పెషల్. కన్నడ సీమలో అందరూ ముద్దుగా ఉప్పి అని పిలుచుకునే ఉపేంద్ర అయితే ఇంకా ఇంకా స్పెషల్. ఆయన యాక్టింగే కాదు, ఎంచుకునే చిత్రమైన స్క్రిప్ట్లు, వేసే వేషాలు, చేసే సినిమాలు, పెట్టే పేర్లు, విచిత్రమైన హెయిర్ స్టైల్స్ ఇవన్నీ కూడా ఉపేంద్ర మార్క్ స్పెషల్. నటుడు, దర్శకుడు, నిర్మాత, రచయిత, పాటల రచయిత, గాయకుడు, ఇలా అన్ని వేషాలు ఉప్పీదాదా వేస్తాడు. కాకపోతే ఎడ్డమంటే తెడ్డమనే తరహా హీరో పాత్రలంటే మొదటగా ఇతనే గుర్తుకొస్తాడు. ఇలాంటి పాత్రలకు సౌత్ ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే కాదు, టోటల్ ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే అతనికే పేటెంట్ హక్కు ఉంటుందన్నా తప్పులేదేమో. అయితే ఉపేంద్ర సినిమాల్లో వేసే తరహా క్యారెక్టర్లు, ఆ క్యారెక్టరైజేషన్లో మరెన్నో కమర్షియల్ పాత్రల సృష్టికి బీజం వేశాయి. కావాలంటే మన పూరి జగన్నాథ్ ఇడియట్, పోకిరి లాంటి హీరో పాత్రలు, ఉపేంద్ర సినిమాలు ఒక్కసారి పక్కన పక్కన పెట్టి చూడండి. చిన్నప్పటి నుంచి ఉపేంద్ర అంతే, నలుగురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదురై అనే టైపు. ఎంతో కష్టపడి పైకొచ్చాడు. నాన్న వంట పని చేసేవాడు, అమ్మ, తను, అన్నయ్య పొట్టకూటి కోసం పళ్ళు కూరలు తీసుకెళ్లే కాగితపు కవర్లు తయారు చేసేవారు. మిక్చర్, బూందీ వంటి వాటిని ప్యాక్ చేసే కాగితపు కవర్లు తయారు చేసేవాడు. చేతిలో వంద రూపాయలుంటే గొప్ప అని బతికిన రోజులవి. బంధువు దర్శకుడు కాశీనాథ్ సాయంతో సినిమాల్లోకి వచ్చాడు. అక్కడి నుంచి ఉప్పి జీవితంలో కొత్త చాప్టర్ మొదలైంది. పంతొమ్మిది వందల తొంభైలో ఉపేంద్ర ఎంట్రీ శాండల్వుడ్లో ఊహించిన మలుపు. రాజ్ కుమార్, విష్ణువర్ధన్ తరం జోరు తగ్గి కొత్త వాళ్లకు ఆడియన్స్ తలుపులు తెరుస్తున్న టైంలో ఉపేంద్ర ఎంటర్ అయ్యాడు. అసలు ఆయన తన సినీ కెరీర్ను మొదలుపెట్టింది అసిస్టెంట్ డైరెక్టర్గా మాత్రమే. కానీ ఆయన అంతటితో ఆగలేదు, డైరెక్టర్ అయ్యాడు, విజయం సాధించాడు. అక్కడితో ఆగలేదు, హీరో అయ్యాడు. అన్నిసార్లు ఆగని వాడికి ఆ తర్వాత ఎక్కడా ఆగాల్సిన అవసరమే రాలేదు.
పంతొమ్మిది వందల తొంభైలోనే కన్నడ సినిమాలకు ఒక కొత్త క్రేజు, ఇమేజ్ వచ్చిందంటే అది ఉపేంద్ర మ్యాజిక్ వల్లే. మొదట్లో కెమెరా ముందుకొచ్చి చిన్న వేషాలేసిన ఉపేంద్ర కాశీనాథ్ మార్కు కామెడీతో తర్లేనాన్ మగతో దర్శకుడయ్యారు. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో ఆ సినిమా విడుదలైంది. మొదటి సినిమా ఓ మోస్తరుగానే ఆడింది. అయితే మొదటి సినిమా ఫలితంతోనే ఉపేంద్రలో అంతర్మదనం మొదలైంది. మనమెంత కష్టపడినా ఆ కష్టానికి తగిన ఫలితం దక్కాలంటే మనం చేసే సినిమా ఆడియన్స్ను సర్ప్రైజ్ చేయాలి. వాళ్ళు ఊహించిన కథలతో సినిమాలను తీయాలి. ఆడియన్స్ను ఆకర్షించాలంటే భారీ బడ్జెట్ అయినా ఉండాలి, లేక షాకింగ్గా అనిపించే స్క్రీన్ ప్లే అయినా ఉండాలి. రెండో సినిమాకే భారీ బడ్జెట్లను పెట్టే నిర్మాతలు ఎవరూ కూడా ఉపేంద్ర వద్దకు రారు కదా. అందులోనూ కన్నడ సినీ ఇండస్ట్రీలో ఆ రోజుల్లోనే భారీ బడ్జెట్ సినిమాలు వచ్చేవే కావు. అందుకే ఉపేంద్ర రెండో రూటును ఎంచుకున్నాడు. ఓ మంచి సబ్జెక్ట్ను ఎంచుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో హర్రర్ సస్పెన్స్ థ్రిల్లర్ సబ్జెక్ట్తో ష్ అనే సినిమాను తీస్తే ప్రేక్షకులు ఎగబడి మరీ ఆ సినిమాను చూశారు. నిర్మాతలు హ్యాపీ, హీరో హ్యాపీ, దర్శకుడిగా ఉపేంద్ర కూడా యమ హ్యాపీ. దీంతో అదే రూట్లో కంటిన్యూ అవ్వాలని ఉపేంద్ర ఫిక్స్ అయ్యాడు. ఆ తర్వాత శివరాజ్ కుమార్ను హీరోగా పెట్టి ఓం అనే సినిమాను తీశాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో వచ్చింది ఆ సినిమా. అది కన్నడ సినీ ఇండస్ట్రీలోనే ఓ పెద్ద కుదుపు. బెంగళూరులోని రియల్ గ్యాంగ్స్టర్స్ జీవితాలను చూపెట్టిన సినిమా అది. అసలు సిసలు గ్యాంగ్స్టర్స్ని నటింపజేశాడు. మింగుడు పడనది చూపెట్టి అక్కడి నుంచి వెనక్కు వెళ్ళి ఫ్లాష్ బ్యాక్లో అదెంత సమంజసమో ఒప్పించే విచిత్రమైన స్క్రీన్ ప్లే ఓం సినిమాలో కనిపిస్తుంది. ఆ పద్ధతిలో వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలామందికి ఇప్పటికీ కూడా అది టెక్స్ట్ బుక్కే కాదు, గైడ్ కూడా. ఆ మూసలో ఇవాళకి కన్నడ సినిమాలు వస్తూనే ఉన్నాయి. నటి ప్రేమ తెరకు పరిచయమైంది ఓంతోనే. తెలుగుతో ఓంకారం సినిమాగా రాజశేఖర్ హీరోగా అదే రీమేక్ అయింది. అనేక భాషల్లో రీమేక్ అయిన ఈ సినిమా ముప్పై ఏళ్ల తర్వాత కూడా ఇప్పటికీ కన్నడంలో హాట్ కేకే. ఇవాళకి కూడా రీ రిలీజ్ అయినప్పుడల్లా కాసులు కురిపిస్తోంది. ఓం సినిమా తర్వాత కన్నడ చిత్రసీమలో ఉపేంద్ర పేరు మారుమోగిపోయింది. ఆయనతో సినిమాలు తీసేందుకు హీరోలు ఎగబడ్డారు. అయితే అందరూ వెళ్లే రూటు వేరు, ఉపేంద్ర రూటే సపరేట్ కదా. ఈసారి ఉపేంద్రే హీరోగా మారిపోయాడు. ఏ అనే సింగిల్ అక్షరాన్నే సినిమా పేరుగా అనౌన్స్ చేసి ఆడియన్స్ బుర్రకు పదును పెట్టాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తానే హీరోగా తన దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా ఉపేంద్ర సినీ కెరీర్ను మరో మలుపు తిప్పింది. ఆ తర్వాత ఉపేంద్ర అంటూ తన పేరుతోనే మరో సినిమాను తీశాడు. సినీ లవర్స్ బుర్రపాడు చేసేశాడు. సూపర్ అంటూ మరో సినిమా. ఇలా ఒకటేమిటి, ఉపేంద్ర నుంచి సినిమా వస్తుందంటే చాలు ఉపేంద్ర ఎలా ఆలోచిస్తాడో, ఎలా తీస్తాడో అని ఊహించిన సినీ ప్రేక్షకుల ఊహలకు అందని రీతిలో సినిమాలు తీసి కన్నడలోనే కాదు తెలుగు, తమిళ సినీ లవర్స్ మదిని కూడా దోచుకున్నాడు. ఉపేంద్రలో రకరకాల యాంగిల్స్ ఉన్నాయి. ఆయన నటిస్తారు, పాటలు రాస్తారు, పాడతారు, కథ చేస్తారు, సినిమా తీస్తారు. దాన్ని ప్రతిభ అనేవాళ్ళు కొందరు, పిచ్చి అనేవాళ్ళు మాత్రం ఎందరో ఉన్నారు. అది వేపకాయంత పిచ్చ లేదా గుమ్మడికాయంత పిచ్చ అనేది తెలియదు. కానీ ఏది చెప్పినా ముక్కుసూటిగా కాదు, ముక్కు బద్దలయ్యేలా చెప్పడం ఉపేంద్ర నైజం. విచిత్రమైన ఈ క్రియేటివ్ ఎక్సెంట్రిసిటీ కొందరికి మొరటు, కొందరికి వెగటు. సగటు ప్రేక్షకుడు మాత్రం ఆయన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. అందుకే అభిమాన గణంలోనూ ఆదాయ గణంలోనూ టాప్ ఫైవ్ కన్నడ హీరోల్లో ఉప్పి ఉంటాడు.
Upendra heroic journey start అయింది ఏ సినిమాతోనే. హీరోయిన్ ప్రేమలో పడ్డ దర్శకుడు తీరా పేరొచ్చాక ఆ నటి అతన్ని కాదనటం, ఆడవాళ్ళంటే అతను పెంచుకున్న ద్వేషం, ఇలా నడుస్తుందా కథ. అది ఉపేంద్ర సొంత కథేనని, ఆ హీరోయిన్ నటి ప్రేమ అని ఒకటే పుకారు. నిజానిజాలు ఉపేంద్ర కెరుక. సినిమా మాత్రం డబ్బైన తెలుగులోనూ డబ్బు చేసుకుంది. తెరపై ఉపేంద్ర నిర్మోహమాటం జనానికి నచ్చుతూనే వస్తుంది. ఉపేంద్ర అనగానే తెలుగువారికి ఏ రా ష్ ఉపేంద్ర సూపర్ ఇప్పటికీ గుర్తుకొచ్చేది అందుకే. కాంట్రవర్సీకి కన్నడ స్టార్ ఉపేంద్రకు దగ్గర చుట్టరకం ఉంది. తమిళ కన్నడ రాష్ట్రాల మధ్య కావేరీ జల వివాదం ఎన్నో ఏళ్లుగా నలుగుతూనే ఉంది. ఇప్పటికీ ఆ వివాదం పరిష్కారం కాలేదు కూడా. అయితే ఆ కాంట్రవర్సీ నేపథ్యంలో ఎవరైనా పొలిటికల్ సినిమా తీస్తారు, లేదా డాక్యుమెంటరీ తీస్తారు, లేదా రైతుల కన్నీటి గాథలతో ఓ హార్ట్ టచింగ్ సినిమాను తీస్తారు. కానీ ఉపేంద్ర మాత్రం ఆ కాంట్రవర్సల్ సబ్జెక్ట్తో ఓ ట్రయాంగిల్ లవ్ స్టోరీని రాసి అందులో ఆయనే హీరోగా నటించారు. అదే హెచ్ టూ ఓ సినిమా. రెండు వేల రెండో సంవత్సరంలో ఆ సినిమా విడుదలైంది. ఆ సినిమా నాటి నుంచి నేటి వరకు కూడా కాంట్రవర్సీలతో ఉపేంద్రకు సావాసం మొదలైంది. కాంట్రవర్సీలతో ఉపేంద్రకు ఉన్న ఆ చుట్టరకం మళ్ళీ మళ్ళీ బయటపడుతూనే ఉంది. అయితే ఎన్ని కాంట్రవర్సీలు వచ్చినా ఆయన మాత్రం ఎప్పుడూ కలవరపడలేదు. కామ్గా తన పని తాను చేసుకుంటూ పోయాడు. కన్నడంలోనే అందరిలాగానే ఆ మధ్య వరుసగా రీమేక్ల బాట కూడా పట్టాడు. త్రివిక్రమ్ రాసిన తెలుగు సినిమాలు నువ్వు నాకు నచ్చావు, మన్మధుడు కన్నడ రీమేకుల్లో ఉపేంద్రే హీరో. ఇప్పటికీ దాదాపుగా అరవై డెబ్బై సినిమాల్లో ఉపేంద్ర నటించాడు. బెంగళూరులోని విద్యాపీఠలో మధ్యతరగతి కుటుంబాల మధ్య వీధుల్లో సైకిల్ తొక్కుతూ పెరిగి మధ్య ఎగువ మధ్యతరగతి మనుషుల హిపోక్రసీని తెరపై చెడుగుడు ఆడిన ఉపేంద్రలో చాలామందికి తెలియని మరో కోణం స్పిరిచువాలిటీ. అదేనండి ఆధ్యాత్మికత. సినిమాల్లో జీవిత పాఠాలన్నీ కలిపి ఆ మధ్య ఉప్పిగింత అంటూ పుస్తకమే వచ్చింది. అల్లిరువుదు నమ్మనే ఇల్లిరువురు సుమ్మనే అంటూ అసలు ఇల్లు వేరెక్కడో ఉంది, ఇప్పుడిక్కడ మనం ఊరకే ఉంటున్నాం అనే అర్థం వచ్చేలా ఆ పుస్తకాన్ని ఆయన రచించారు. అంత లోతైన అర్థమున్న కన్నడ సూక్తిని ఆయన ప్రస్తావిస్తూ ఉంటారు. పాతికేళ్ల క్రితమే బనశంకరి థర్డ్ ఫేజ్లో ఇంటికి మారిన ఉప్పి ఆ ఇంటికి పెట్టిన పేరు ఏమిటో తెలుసా? సుమ్మనే. అవును, ఉప్పి జీవితాన్ని కాచి వడపోశాడు. ఒకప్పుడు చదువుకుంటూనే పదిహేను రూపాయల కోసం పేపర్ వర్కులు చేసిన పిల్లాడు సినిమాల్లోకి పేరొచ్చాక లక్ష రూపాయల చెక్ ఇస్తే జీవితంలో అంత డబ్బు మునుపెన్నడూ చూడక తడబడిపోయిన మిడిల్ క్లాస్ వ్యక్తి, డబ్బులు ఎక్కడ దాచుకోవాలో తెలియని కుర్రాడు ఇవాళ ఈ స్థాయికి వచ్చాడు. అయినా సరే, ఈ స్థాయికి వచ్చినా సరే తన మూలాలు మర్చిపోలేదు. ఇవేమీ శాశ్వతం కాదు అని మర్చిపోలేదు. అందుకే ఉపేంద్ర సినిమా లాగానే ఉపేంద్ర స్పెషల్. మనం ఇందాకే చెప్పుకున్నాం కదా, కావేరీ నదీ జలాల కాంట్రవర్సీతో ఉపేంద్ర ఓ ట్రయాంగిల్ లవ్ స్టోరీతో సినిమాను తీశాడని, అది కాస్త వివాదాస్పదమైందని. అఫ్కోర్స్ ఆ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద భారీగా ఫ్లాప్ అయిందనుకోండి. అయితే ఆ సినిమా ఘోరంగా ఫెయిల్ అయితే అయింది, కానీ ఆ సినిమా హీరోయిన్ అయిన బెంగాలీ నటి ప్రియాంక త్రివేదితో ఉపేంద్ర ప్రేమ మాత్రం సక్సెస్ అయింది. రా సినిమాతో మొదలైన వాళ్ళ స్నేహం క్రమక్రమంగా మారి ప్రేమగా మారి ఈ సినిమాతో పెళ్లి పీటలెక్కింది. ముచ్చటైన సంసారం. వాళ్ళకిప్పుడు ఇద్దరు పిల్లలు. అబ్బాయి పేరు ఆయుష్, అమ్మాయి పేరు ఐశ్వర్య. ఇవి ఉపేంద్ర ఫ్యామిలీ డీటెయిల్స్. అయితే ఉపేంద్ర ప్రేమ కథ గురించి చాలా విషయాలే చెప్పుకోవాలి, కానీ అవన్నీ మరో వీడియోలో ఎప్పుడైనా తీరిగ్గా చెప్పుకుందాం. ఇకపోతే ఉపేంద్ర తన సినిమాల్లో ఆవేశం చూపిస్తాడు. సమాజంలోని హిపోక్రసీపై ఆగ్రహం పలికిస్తాడు.
ఆ సినిమాలు జనంతో పాటుగా ఆయన మీద కూడా ప్రభావం చూపాయి. ఈ వెండితెర ఆగ్రహాన్ని వీధుల్లో ఆచరణగా మార్చాలని ఉపేంద్ర చాలా ప్రయత్నించాడు. సూపర్ సినిమాలో ముఖ్యమంత్రి అయిన ఈ హీరో ఈ రాజకీయాల్లో కూడా వచ్చాడు. సొంతంగా ఓ పార్టీని కూడా పెట్టాడు. సీఎం అవ్వాలని ట్రై చేశాడు. కానీ సినిమాలు తీసినంత ఈజీ కాదు రాజకీయం అన్న విషయం ఉపేంద్రకు బాగా తెలిసొచ్చింది. ఉపేంద్ర పార్టీ పెట్టడం, ఆ పార్టీలో చేరిన వాళ్ళతోనూ ఉపేంద్రకు గొడవలు రావడం, ఆ తర్వాత ఆ పార్టీ నుంచి తానే బయటకు వెళ్ళిపోవడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఎవరైనా పార్టీ అధినేతకు ఏ నేత అయినా నచ్చకపోతే ఆ పార్టీ నుంచి అతన్ని బహిష్కరించడం జరుగుతూ ఉంటుంది. కానీ ఉపేంద్ర పెట్టిన పార్టీ నుంచి ఉపేంద్రనే బయటకు గెంటేసిన విచిత్ర పరిణామం ఈ లోకంలో ఇంకెక్కడ జరగలేదు కూడా. రాజకీయాల్లోకి వచ్చి సీఎం అవ్వాలనుకున్న ఉపేంద్ర అసలు ఎన్నికల్లోనే పోటీ చేయకుండా సైలెంట్ అయిపోయారు. తన బలమంతా సినిమాలే అని తెలుసుకుని మళ్ళీ సినీ ఇండస్ట్రీలో యాక్టివ్ అయ్యారు. ఇప్పుడు యుఐ అంటూ సరికొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ సినిమా రిజల్ట్ ఏంటన్నది ఎవరికి అంతు చిక్కడం లేదంటే అసలు ఆ సినిమా కథ ఏంటన్నది కూడా ఎవరు చెప్పలేకపోతున్నారంటే ఇట్టే అర్థం చేసుకోవచ్చు, that is ఉప్పి అని. ఇదండి కన్నడ హీరో దర్శకుడు అయిన ఉపేంద్ర గారి గురించిన కొన్ని వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.